హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే బడ్జెట్ ఫ్రెండ్లీ రింగ్ లైట్ అయితే తీసుకొచ్చాను. దీని గురించి మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చెప్తానన్నమాట. దీన్ని నేను అమెజాన్ నుంచి అయితే పర్చేజ్ చేయడం జరిగింది. దీని ప్రైస్ డీటెయిల్స్ వచ్చేసరికి అరౌండ్ 2000 అయితే ఉంది. మనకి 72% ఆఫర్లో వచ్చిందనమాట. అంటే ఒక 569 రూపీస్ మనకి పడింది. దీని ట్రైపాడ్ క్వాలిటీ వచ్చేసరికి చాలా బాగుందన్నమాట. దీంట్లో యాక్సెసరీస్ వచ్చేసి mobile holder and ring light up and down holder, ఇంకా వాటిని కొంచెం అడ్జస్ట్ చేసుకోవడానికి అయితే కొన్ని ఐటమ్స్ ఇచ్చారు. వాటి గురించి అయితే మనం అసెంబుల్ చేసేటప్పుడు అయితే మాట్లాడుకుందాం. దీని ఫ్రంట్ వ్యూ వచ్చేసరికి అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. దాని గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే బ్యాక్ సైడ్ ఇచ్చారు చూడండి. ఇది వచ్చేసరికి 26 సెంటీమీటర్స్ లెంత్లో వస్తుందన్నమాట. ఇప్పుడైతే రింగ్ లైట్ని ఎలా అసెంబుల్ చేసుకోవాలో చూసుకుందాం ఫ్రెండ్స్. ఈ మొబైల్ హోల్డర్ని రింగ్ హోల్డర్కి అయితే ఎలా ఫిక్స్ చేయాలో మొత్తం చూపిస్తాను. కొంచెం స్పీడ్గా అయితే వీడియోని పాస్ చేస్తాను ఫ్రెండ్స్, మీరు కొంచెం అడ్జస్ట్ అయ్యి ఎలా అసెంబుల్ చేయాలో క్లారిటీగా చూసి అయితే నేర్చుకోండి ఫ్రెండ్స్. ఏదైనా డౌట్ ఉంటే మళ్ళీ బ్యాక్కి పాస్ చేసి చూసుకోండి ఫ్రెండ్స్. మనం గ్రీనరో వైర్లెస్ మైక్ కూడా మనం అన్బాక్సింగ్ చేసాం. అది నెక్స్ట్ మన ఛానల్లో అప్లోడ్ చేస్తాం. దాని గురించి కూడా ఫుల్ డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. దాన్ని ఎలా యూజ్ చేయాలో క్లారిటీగా అయితే ఆ వీడియోలో అయితే చెప్పడం జరిగింది. యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్న వాళ్ళకి అలాగే కంటెంట్ క్రియేషన్ చేసిన వాళ్ళకైతే ఆ మైక్ 100% యూజ్ అవుతుందని అయితే చెప్పగలను ఫ్రెండ్స్. ఎందుకంటే నేను పర్సనల్గా ఆ మైక్ని నా ఛానల్లో అయితే యూజ్ చేయడం జరుగుతుంది కాబట్టి నేను 100% దానికి అయితే గ్యారంటీ ఇవ్వగలను ఫ్రెండ్స్. అలాగే ఈ రింగ్ లైట్స్ గురించి చాలామందికి తెలిసే ఉంటుంది, ఎలా అసెంబుల్ చేయాలో డిసెంబుల్ చేయాలో అనేది. కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళకి అలాగే ఇన్స్టా రీల్స్ చేసుకోవడానికి చాలామంది అయితే బడ్జెట్ ఫ్రెండ్లీ రింగ్ లైట్స్ గురించి అయితే చూస్తుంటారు కదా, వాళ్ళ గురించి అయితే ఈ వీడియో చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే ఈ రింగ్ లైట్ ట్రైపాడ్ చాలా స్మూత్గా హ్యాండిల్ చేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతిది కూడా ప్లాస్టిక్తో తయారు చేసి ఉంటాయి. అలానే బిల్డ్ క్వాలిటీ మాత్రం అంత చీప్గా ఏం లేదు, పర్లేదు బాగానే ఉంది. నేనైతే ఈ రింగ్ లైట్ ఫుల్ సెటప్ చేసి అయితే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. అంటే ఎంత హైట్ వస్తుందో, ఎలా లైటింగ్ వస్తుందో, దీనికి ఎన్ని మోడ్స్ ఉన్నాయనేది మీకు చూపిస్తాను. మొబైల్ ఎలా హోల్డ్ చేస్తుందో అనేది. ఈ ట్రైపాడ్ని ఓపెన్ చేయాలంటే ఈ స్క్రూని అయితే లూజ్ చేయాలి ఫ్రెండ్స్. అలాగే ఈ స్క్రూలు అయితే ఉన్నాయి కదా, ఇవి పైకి అడ్జస్ట్ చేసుకోవడానికి అయితే యూజ్ చేయొచ్చు. అవి ఎలా యూజ్ చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ ట్రైపాడ్ని అయితే ఫిక్స్ చేస్తున్నప్పుడు ఒకటి నోటీస్ చేశాను అనమాట. ఓవర్గా మనం లూజ్ చేసామంటే ఆ స్క్రూలు అయితే ఊడిపోవడం జరుగుతుంది. అలాగే ఆ స్క్రూలు అయితే పడిపోతాయి. చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. చూడండి, ఇదైతే ఫస్ట్ లెవెల్ హైట్ అనమాట. అంటే ఏది కూడా ఫిక్స్ చేయకుండా ఓన్లీ నార్మల్గా పెడితే అయితే ఈ హైట్ వచ్చింది. ఫ్రెండ్స్, ఈ రింగ్ లైట్ మొత్తానికి ఇదే మెయిన్ అనమాట, కేబుల్. దీంట్లో అయితే 4 బటన్స్ అయితే ఇచ్చారు. Power button and low light, high light button అయితే ఇచ్చారు. అండ్ షిఫ్ట్ చేసుకోవడానికి, మోడ్ షిఫ్ట్ చేసుకోవడానికి అయితే ఒక బటన్ ఇచ్చారు. దీన్నైతే కనెక్ట్ చేసి అయితే మీకు చూపిస్తాను. ఈ కేబుల్ వచ్చేసి USB కనెక్టర్తో వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ USB కనెక్టర్ని తీసుకుని వెళ్ళి మన ఛార్జర్కి అయితే కనెక్ట్ చేయాలన్నమాట. ఆ రింగ్ లైట్ కనెక్టర్ని అయితే కనెక్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు కనెక్ట్ చేసిన తర్వాత మనకి స్విచ్ ఆన్ బటన్ ఒకటి ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయాలన్నమాట. నార్మల్గా మనం క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఆన్ అవుతుంది, లాంగ్ ప్రెస్ చేయ అవసరం లేదు. మనం పవర్ కనెక్షన్ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఒక లైట్ అయితే వెలుగుతుంది ఫ్రెండ్స్, దాన్ని క్లిక్ చేయాలి. లైట్ అయితే మనకి ఆన్ అవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూడండి, దీని మోడ్స్ అయితే షిఫ్ట్ చేసి ఒకసారి చూద్దాం ఏ ఏ కలర్స్ అయితే వస్తాయో. చూడండి, ఇదైతే గోల్డెన్ కలర్ అయితే వచ్చింది and normal white colour and yellow colour అయితే వచ్చింది. 3 మోడ్ లైట్స్ అయితే ఇందులో ఉంటాయి అన్నమాట. మనం క్లైమేట్ తగ్గట్టు అయితే సెట్ చేసుకోవచ్చు. అండ్ అలాగే lighting increase and decrease options ఉన్నాయి అన్నాను కదా, అది కూడా చూపిస్తుంది చూడండి. చూడండి, లైటింగ్ అయితే తగ్గుతుంది, మీరు నోటీస్ చేయొచ్చు. అది మీకు నెక్స్ట్ మోడ్ అయితే చూపిస్తుంది చూడండి. ఈ రింగ్ లైట్ని అయితే 360 డిగ్రీస్లో మనకు నచ్చినట్టు సెట్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఈ రింగ్ లైట్ హైట్ని అడ్జస్ట్ చేసుకున్నది అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే మనకి స్క్రూ ఉంటుంది, ఆ స్క్రూని అయితే యాంటీ క్లాక్ వైజ్ తిప్పాలి ఫ్రెండ్స్. ఇదైతే second level height friends. Next మీకు థర్డ్ లెవెల్ హైట్ అయితే చూపిస్తాను. దాంట్లో మీకు అరౌండ్ 8 to 9 feet height అయితే వస్తుంది ఫ్రెండ్స్.
ఇది థర్డ్ లెవెల్ హైట్ అనమాట. దీంట్లో హైట్ ఇంక్రీజ్ చేసుకోవడానికి అయితే ఇంకా ఉంది, ఇక్కడ ప్లేస్ సరిపోలేదు. ఈ ring light mostly Instagram users and short videos చేస్తారు కదా రూమ్లో, వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. అలాగే ఈ లైట్ మోడ్ ఎలా యూజ్ అవుతుందో మొబైల్ ఫిక్స్ చేసి అయితే ఒకసారి చూపిస్తాను మీకు. ఇన్స్టాగ్రామ్ కానీ అలాగే యూట్యూబ్ యూజర్స్కి అయితే చూడండి, ఈ లైటింగ్ అయితే చాలా బాగా వస్తుంది. మీకు డిఫరెన్స్ అయితే చూపిస్తాను, లైట్ ఆఫ్ చేసినప్పుడు ఎలా ఉంటుందో, ఆన్ చేసినప్పుడు ఎలా ఉంటుందో చూడండి. నేను ఆఫ్ చేశాను కదా, బ్రైట్నెస్ అనేది ఎలా తగ్గిపోతుందో. ఇలా ఆన్ చేసినప్పుడు మళ్ళీ మన ఫేస్ అనేది క్లారిటీ కనిపించడం మనం నోటీస్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, నమస్తే, బాయ్ బాయ్.